J M R ప్రేక్షకులకు గుడ్ మార్నింగ్. ఈరోజు మనం ఒక కొత్త విషయం తెలుసుకుందాం. మనం తెలుసుకుందాం ముందు ఒకసారి నా గురించి. నా పేరు డాక్టర్ కుంచాల హనుమంతరావు, vastu vastu సిద్ధాంతిని. అయితే ఇంటికి ఇంటి లోన ఇంటి బయట కలర్స్ని ఏ రకంగా వేయాలి, ఏ రకంగా వేస్తే మనం ఆరోగ్యకరంగా ఆనందకరంగా ఉంటాము అనే విషయం మనం తెలుసుకుందామండి. ఈ మధ్యకాలంలో కొంతమంది ఈ పక్కింటోడు చూసి ఆ ఎదురింటోడు, ఎదురింటోడు చూసి పక్కింటోడు రకరకాలుగా కలర్స్ అన్నమాట. ఆ ఇంట్లో కలర్స్ బాగున్నాయి, ఇంట్లో కలర్స్ బాగలేదు, మనం ఈ రకంగా వేసుకుంటే బాగుంటుంది అనే కలర్స్ గురించి కాంపిటీషన్ ఎక్కువ పెరుగుతుంది కనుక అలాంటి కాంపిటీషన్స్కి మీరు ఎప్పుడు పాల్గొనొద్దండి. కలర్స్ విషయంలో మటుకి మీరు ఎప్పుడు కూడా ఒక కొత్త గృహం నిర్మాణం చేసినా లేదా పాత ఇల్లు కట్టుకున్నా, పాత ఇల్లు ఒకవేళ కొనుక్కున్నా దాన్ని కలర్స్ని ఏ రకంగా చేయాలంటే ఒక విషయాన్ని మీకు చెప్తాను, మీరు బాగా అర్థం చేసుకోండి. ఎందుకనంటే చాలామంది తెలియక కలర్స్ విషయంలో కన్ఫ్యూజ్ అవుతూ చాలా మానసికమైన ఇబ్బందులు గురవుతున్నారు చాలామంది. ఎందుకంటే నేను చాలా ఇళ్ళల్లో చూస్తూ ఉంటా పోయి, ఏంటే గురువుగారు మాకు ఆర్థికంగా ఇబ్బంది అవుతుంది, మానసికంగా ఇబ్బంది అవుతుంది, దీనికి ఏంటో పరిష్కారం అర్థం కావట్లేదు. నేను చూస్తే అక్కడ ఇల్లంతా వాస్తుపరంగానే ఉంటుంది, ఇల్లు వాస్తుపరంగా ఉంటుంది, మనుషులు మంచివాళ్లే. కానీ ఎందుకు వాళ్ళు ముందు కొనసాగలేకపోతున్నారంటే వేసుకున్న కలర్స్ చాలా ఇంపార్టెంట్ అన్నమాట. కలర్స్ వేసుకోవటం వల్ల కూడా కూడా చాలామంది గమనించాలి ఈ విషయం మీద. ఎందుకనంటే ఈ మధ్యకాలంలో చాలా చాలా ఫోన్లు చూస్తూ ఉంటే చూస్తూ ఉంటాం, ఇల్లు ఇచ్చినప్పుడు బాబు మీ ఇంట్లో ఈ కలర్ బాగలేదు మార్చుకోండి అంటే, అదేంటంటే మొదటిదాకా ఈ కలర్ బా పెద్ద అబ్బాయి వేయించాడు కలరు బాగుందని చెప్తాడు, ఈ పెద్ద అబ్బాయి వేయించిన కలరు ఆయన నచ్చిన కలర్ ఆయన ఎంచుకున్నాడు, కానీ మీకు నచ్చే విధంగా ఉండాలి కదా. ఇంటికి పెద్దవారు పెద్దవారు అంటే ఎప్పుడు ఎక్కడ ఎక్కడ నిద్రిస్తారంటే వాళ్ళు మాస్టర్ బెడ్రూమ్లో పడుకుంటారు. ఆ పడుకునేటప్పుడు కూడా ప్రశాంతత కావాలి మనకి. ఎంత ప్రశాంతత కావాలంటే చాలా మంది ఇంట్లో పడుకున్నప్పుడు ఇలా చూసేవాళ్ళు సీలింగ్ నాలుగు రకాల కలర్స్ ఉంటాయి అన్నమాట. ఏ కలర్ కూడా మనకు పడని కలర్ అయితే మన మానసికమైన ఇబ్బందికి గురవుతాం. ఇది గమనించుకోవాలి ప్రతి ఒక్కళ్ళు. ఎందుకనంటే ఆ కలర్స్ విషయం విషయం వచ్చేవాళ్ళే చాలా జాగ్రత్తగా గ్రహించాలి. ఇంట్లో పెద్దవాళ్ళు ఎప్పుడు కూడా అరవై యాభై సంవత్సరాలు దాటి వాళ్ళందరూ కూడా మాస్టర్ బెడ్రూమ్లో నిద్రిస్తారు కనుక ఆ వాళ్ళకి అనుకూలంగా మనం కలర్ వేయాలి. మనం ఎప్పుడు కూడా గుర్తుంచుకోండి. మీరు గుర్తుంచుకొని ఈ కలర్స్ విషయంలో మటుకి చాలా జాగ్రత్త తీసుకోండి. ఇంకా మా పెద్ద అబ్బాయి చెప్పాడు, చిన్న అబ్బాయి చెప్పాడు, పక్కింటోడు చూసి వచ్చాను, ఎదురింటోడు చూసి వచ్చి నేను కలర్ వేసాను చెప్పి అనొద్దు. మీకు నాలెడ్జ్ దేవుడు ఇచ్చాడు కనుక మీరే మీ సొంత నిర్ణయాలు తీసుకోండి. అలాగే చిల్డ్రన్ బెడ్రూమ్లో కూడా ఏంటంటే చిల్డ్రన్స్ ఎంతమంది ఆ ఇంట్లో నిద్రిస్తారో, ఆ చిల్డ్రన్ బెడ్రూమ్లో పడుకుంటారో, ఆడపిల్ల అవ్వచ్చు మగపిల్ల అవ్వచ్చు, వాళ్ళిద్దరికి ఇష్టమైనది మనం కలర్స్ని పెంచుకొని కలర్స్ వేసుకోవాలి.
హాల్ విషయంకి వచ్చేపాటికెళ్ళే మనం తీసుకోవాల్సిన జాగ్రత్తలు, పక్కింటోడు ఎదురింటోడు చూసి వాళ్ళు నిర్ణయం తీసుకోకూడదు. మీ ఇంట్లో ఉన్నవాళ్ళు మీరే నిర్ణయం తీసుకోవాలి కలర్స్ని. ఏ రకంగా అంటే ఏజ్ని బట్టి కలర్స్ని మనం డిజైన్ చేసుకుంటాం. మనం పెద్ద ఏజ్ వచ్చినప్పుడు లైట్ కలర్స్ వేసుకోవాలని ప్లాన్ చేస్తారు, చిన్నపిల్లలకు డార్క్ వేయాలని చూస్తూ ఉంటారు. దీనికి యావరేజ్ చూసి మనకి ఇంటి వచ్చినప్పుడు కూడా మన హాల్ని చూసి ఏమంటే కలర్ చాలా బాగుంది, పలానా ఇంట్లోకి వెళ్ళాము అని చెప్పుకునే విధంగా ఉండాలి. అంతేగాని రకరకాలుగా మనం అనుకోకుండా చేయకూడదు. మనం కలర్స్ కానీ ఇంట్లో డెకరేషన్స్ కానీ కూడా మనం దాన్ని బేస్ చేసుకొని ముందుకెళ్ళాలి మనం. అదేవిధంగా ఇంటి బయట కలర్స్ కూడా మనం ఎలా వేసుకోవాలంటే మనం వేసుకున్న కలర్ కూడా అందరు చూసి మెచ్చుకునే విధంగా ఉండాలి. రేడియన్స్ కలర్స్ నైట్ టైం చూసినా కూడా ఎర్ర కనబడతా ఉంటాయి, గ్రీన్ కనబడతా ఉంటాయి రేడియేషన్స్. అలాంటి కలర్స్ వేసుకోవద్దండి. చాలామంది ఈ కలర్స్ విషయంలో చాలా డేంజర్గా గురవుతున్నారు. చాలామంది ఆత్మహత్యలు కూడా చేసుకునే విధంగా తయారవుతుంది అన్నమాట కలర్స్. అంత డేంజర్ అన్నమాట కలర్స్ అంటే. అందుకోసమే మనం ఇంటి బయట వేసే కలర్ కూడా పది మందికి కూడా బాగుంది అనిపించుకునే విధంగా కలర్స్ కలర్స్ వేసుకోవాలి. అంతేగా మన నచ్చిన కలర్ మనం వేసుకోవడం కాదు. పది మంది చూసే ఇల్లుగా కనుక పది మంది వచ్చి ఆ ఇంటి కలర్స్ ఎవరు వేశారు బాగుంది, నైట్ టైం చూస్తే పీస్ఫుల్గా ఉంది, డే టైం చూస్తే ఆహ్లాదకరంగా ఉంది అనిపించుకునే విధంగా ఉండాలి కలర్స్ ఎప్పుడు కూడా. ఈ కలర్స్ విషయంలో జాగ్రత్త వహించాలి ప్రతి కుటుంబం కూడా. ఆ కుటుంబం తగ్గట్టు ఆలో ఆలోచన తగ్గట్టు కలర్స్ వేయాలి. కానీ వేరే వాళ్ళు పెయింటర్ వచ్చాడు ఆ కలర్స్ వేసాడు బాగుంది, లేదా ఇంట్లో పక్క ఇంట్లో ఇలా బాగుంది అని అనుకోవద్దండి. నేను చెప్పిన విధంగా మీరు నిర్ణయం తీసుకోండి, చాలా బాగుంటుందని వాస్తుపరంగా తెలియజేస్తుంది.